Praise the Lord. ప్రియమైన వారులారా, మీరిప్పుడు అనుభవిస్తున్న బాధలు, ఇబ్బందులు, మీ జీవితాలలో కొదువ, కొరతలన్నీ చూసి అయ్యో నా జీవితం ఇంతేనా, నా జీవితం ఇంతేనా అని బాధపడుతున్నారా? లేదు లేదు. మీరిప్పుడు అనుభవిస్తున్న బాధలు తాత్కాలికమైనవే. భవిష్యత్తులో మనలో కనబర్చబోయే మహిమతో వాటిని పోల్చలేము. పోల్చడానికి ఇప్పుడు నీవు, నేను, మనము అనుభవిస్తున్నటువంటి ఈ బాధలన్నీ కూడా ఎన్న తగినవి కాదు. ప్రభు సిద్ధం చేస్తున్న మహిమా కిరీటాన్ని ఆశిస్తూ ధైర్యంగా ఉందాం. ఈ బాధలు శాశ్వతమైన మహిమకు మార్గం వేసే సాధనాలు అని గుర్తించుకుందాం. ఇవన్నీ కూడా నేను మీకు రోమన్స్ ఎయిట్ ఎయిటీన్ ఆధారం చేసుకుని చెబుతున్న మాటలు. I consider that our present sufferings are now worth compare not worth comparing with the glory that will be revealed in us. అని అంటే ప్రస్తుతం మనం అనుభవిస్తున్నటువంటి బాధలన్నీ కూడా ఎన్న తగినవి కావు. దేనితో పోలిస్తే మన యొక్క భవిష్యత్తులో, ఫ్యూచర్లో దేవుడు మనలో చూపించబోయే మనలో చూపించబోయే రివీల్ చేయబోయే ఆ యొక్క మహిమకరమైన జీవితాన్ని, ఆ యొక్క మహిమకరమైన జీవితంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం అనుభవిస్తున్న బాధలన్నీ కూడా ఎన్న తగినవి కావు. అంటే అవి ఏమాత్రము కూడా మనం లెక్క చేసుకోవాల్సిన పని లేదు, అవసరము కూడా లేదు, దరిదాపులో కూడా అవి పోల్చుకోవడానికి కూడా సమం కాదు అని చెప్పి దేవుని యొక్క ఆత్మ రోమన్స్ ఎయిట్ ఎయిటీన్ ద్వారా చెప్పబడింది. దాని ద్వారా మనం ఈరోజు మన మనస్సులను సిద్ధం చేసుకుని కేవలం క్రీస్తు వైపు మాత్రమే చూస్తూ ఈ యొక్క సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ బాధలలో కూడా సంతోషంగా ఆనందంగా జీవించే వారముగా ఈ లోకంలో కనబడి ఈ లోకానికి ఒక దేవుని మహిమను, శక్తిని, ప్రభావాన్ని రుచి చూపిద్దాం. దేవుని నామానికి మహిమ.